హాయ్ వ్యూవర్స్, వ్యూవర్స్ అందరికీ నమస్కారం. కార్తీక ఏకాదశి ద్వాదశి శుభాకాంక్షలతో కిందటి వీడియోలో నేను గణేష ప్రాతస్మరణ శ్లోకాలు పెట్టా కదండి. శ్రీ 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 జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు రచించినవి. మరి శివానంద లహరి శ్లోకాలు కూడా పెడతా అన్నా కదా, ఇప్పుడు అవి చదువుకుందామండి. ఒకటి నుండి ఐదు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శివానంద లహరి శ్లోకం మొదటిది. కళాభ్యాం చూడాలంకృత శశి కళాభ్యాం నిజ తపః ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యాం అస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్వాభ్యాం ఆనందస్ఫురదనుభవాభ్యాం నతిరియం. దీని భావం ఏంటంటే, సకల విద్యా స్వరూపులను, సిగలచే అలంకరింపబడిన చంద్రరేఖలు గలవారును, తమ తమ తపఃఫలములుగా ఒకరినొకరు పొందబడిన వారును, భక్తులకు కర్మఫలాదులను ప్రసాదింపచేయువారును, ముల్లోకములకు అత్యంత శుభదాయకులుగా ఉండువారును, తలచినంతనే హృదయమునందు మరల మరల ప్రసన్నులగువారును, ఆనందముతో స్వరూప సాక్షాత్కారానుభవమును కూడా కలుగచేయువారును అగు ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల కొరకు ఇదే నా నమస్కారం. రెండవ శ్లోకం. గళంతీ శంభోత్ వచ్చరిత సరితః కిల్విషరజో దళంతి ధీకుల్యా సరణిషు పతంతి విజయతాం దిశంతి సంసారభ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హ్రదభువి శివానందలహరి. శాంతి సుఖములకు ఉత్పత్తి స్థానమైన ఓ శివ, నీ చరిత్రమనడి నది నుండి స్రవించి ప్రవహించుచు పాపములనడు ధూళిని అణచుచున్న ఈ శివానంద లహరి బుద్ధి అను పిల్ల కాలువ గుండా వచ్చి సంసార తాపమును చల్లార్చుచు నా హృదయము అను మడుగులో పడినది. ఈ ఆనంద ప్రవాహము ఇక ఈ మడుగును వదిలిపోకుండా స్థిరముగా నుండునట్లు అనుగ్రహింపుము అని దీని భావం. మూడవ శ్లోకం. త్రైవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం చలదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయభావం పశుపతిం చిదాలంబం సాంబం శివమతి విడంబం హృది భజే.
ఈ శ్లోకం భావం ఏంటంటే, మూడు వేదాలలో తెలియబడేవాడును, హృదయమునందు స్ఫురించువాడును, స్థూల సూక్ష్మ కారణ శరీరములను నియంత్రించి నిర్మూలించేవాడును, సృష్టికి ముందే ఉండువాడు, మూడు కన్నులు కలవాడు, జటాజూట సర్పహారములు కలవాడు, చేతిలో లేడిని ధరించినవాడు, ప్రకాశానందములు తన రూపముగా వెలుగొందువాడును, నా యందు దయగలవాడును, స్వస్వరూప జ్ఞానమునకు ముఖ్య సాధనమైన వాడును, సకల లోక పాలకుడును, సమయావసరాలను బట్టి ప్రవర్తించేవాడును, పార్వతీ సమ్మోహుడును అగు పరమేశ్వరుని హృదయములో సేవించుచున్నాను అని భావం. నాలుగవ శ్లోకం. సహస్రం వర్తంతే జగతి విబుధాః క్షుద్రఫలదాః నమన్యే స్వప్నే వా తదనుసరం తత్కృతఫలం హరిబ్రహ్మాదీనామపి వికటభాజామసులభం చిరం యాచే శంభో శివ తవ పదాంభోజ భజనం. దీని భావం ఏంటంటే, చిన్న చిన్న ఫలాలనిచ్చే దేవతలు ఈ ప్రపంచంలో వేలాదిగా ఉన్నారు. వారి సేవను కానీ వారిచ్చు ఫలములను కానీ నేను కల్లో కూడా తలవను. సమీపమునందే ఉండు హరి, బ్రహ్మ మొదలైన వారికి కూడా సులభముగా దొరకని నీ పాదపద్మ సేవయే నేను చిరకాలము కోరెదను అని భావం. ఐదవ శ్లోకం. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితాగాన ఫణితౌ పురాణే మంత్రే వాస్తుతి నటన హాస్యేష్వ చతురః కథం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే పశుం మాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభోః. దీని భావం ఏంటంటే, ధర్మ గ్రంథాలు, శాస్త్రాలు, వైద్య విద్య శకునాలు చెప్పటం, కవిత్వం, గానం, పురాణాలు స్తుతి చేయటం, నాట్యము, హాస్యంగా మాట్లాడటం, వీటిలో ఏ ఒక్కటిలోనూ నేను నిపుణుడు కాను. ధనవంతులకు నాపై ప్రీతి ఎట్లు కలుగును? నేను ఎటువంటి వాడును? అంతా తెలిసిన వాడు, ప్రాణులకు నాథుడవగో ప్రభు, పశువైన నన్ను మిక్కిలి కృపతో పాలించు అని, అంటే నీవే దయతో రక్షింపు అని. నాకు వైద్యం చేత కాదు, కవిత్వం చెప్పలేను, సంగీతం రాదు, పాండిత్యం లేదు, శాస్త్ర పాండిత్యం అంతకన్నా లేదు, పురాణాలు చెప్పలేను, మంత్రాలు ఎరగను, ఆటపాటలేదు, నే నేర్పు లేదు, హాస్యం చెప్పలేను. మరి ఇట్లా ఇట్టి వాడిని నాకు ఎట్లా కలుగుతుంది రాజుగారి దయ? వారిచ్చే ఫలాలు నాకేలా? సర్వజ్ఞ, నన్ను నేనే ఎరుగని పశువును, నీవు పశుపతివి కదా, నన్ను నువ్వే దయతో రక్షింపు అని శంకరాచార్యులు వారు ఆ రోజుల్లో ఆసుగా చెప్పిన శ్లోకం అన్నమాట ఇది. మరి ఈ రోజుకి ఎంతటితో చాలిద్దాం. మిగిలిన శ్లోకాలు ఆరు నుండి పది వరకు తదుపరి వీడియోలో చూడండి. చూస్తూనే ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలండి. మరి మళ్ళీ ఇంకా మంచి వీడియోలు కలుద్దాం. తప్పక చూడండి అమ్మ వీడియోస్. Kusuma Kumari J.